అందరికీ నమస్తే అండి. ఇక్కడ వీడియోలు ప్లే చేయండి కానీ ఫోటోలు చూపిస్తా, ఒకసారి చూడండి. అవి కూడా చూపించవచ్చు, చూపించకూడదు, ఎందుకంటే సెన్సిటివ్ కంటెంట్ అనమాట. ఇవాళ ys సునీత గారు ప్రెస్ మా మాట్లాడారు. మాట్లాడినప్పుడు కొన్ని వీడియోలు ప్లే చేసి చూపించారు. వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన వీడియోలు అన్నమాట అవి. అవి ఇప్పటివరకు మనం అయితే చూడాలి. అవి మొట్టమొదటిసారి అనుకుంటా చూడడం. అవి అవి చూసిన తర్వాత జనరల్గా భయం వేసింది నాకైతే. ఇంత క్రూరంగా చంపేసి, అంత దారుణంగా చంపేసి వీళ్ళ గుండెపోటు అని చెప్పేసి ఎలా ప్రచారం చేశారా అనే డౌట్ వచ్చిందన్నమాట. డౌట్ కాదు, ముందైతే ఆ వీడియోలు చూస్తుంటేనే భయం వేస్తుంది. ఆ పరిస్థితి చూస్తూ ఉంటేనే భయం వేస్తుంది, అక్కడ ఉన్న వాతావరణం చూస్తుంటేనే భయం వేస్తుంది. అలాంటిది వీళ్ళు పైగా మళ్ళీ వెళ్ళి అవినాష్ రెడ్డి తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా వెళ్ళి ఆ రక్తపు మడుగుల్లో ఉన్న ఆయన్ని తీసుకొచ్చి అక్కడ రక్తం అంతా కడిగేసి మళ్ళీ నీట్గా కట్లు కట్టి మళ్ళీ ఓ పక్కన పడుకోబెట్టారు ఆయన్ని. చేసిన ప్రచారం ఏంటి, వాళ్ళు చేసింది ఏంటి? పోనీ ys సునీత గారు ఏమీ బయట వ్యక్తి కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లి. అలాగే వాళ్ళ సునీత గారు మాట్లాడుతుంటే సాక్షికి సంబంధించిన విలేకరు అనుకుంటా, రిపోర్టర్ అనుకుంటా, అడ్డగోలుగా వాదిస్తున్నాడు ఆవిడతో. పిచ్చి పిచ్చి ప్రశ్నలు, మీరు సాక్షిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, మిగిలిన ఛానల్స్లో కూడా వచ్చింది కదా అదే వార్త అని చెప్పేసి అని. అసలు ఆ ఆ వీడియోలు చూసిన తర్వాత ఎవడైనా గుండెపోటు అని చెప్పని అనుకుంటాడా ఏంటి? అంత భయంకరమైన వాతావరణంలో ఒక మనిషి రక్తపు మడుగులో అలా చనిపోయి ఉన్న తర్వాత కూడా అది మన కళ్ళతో చూసి ఇలా బయట ప్రపంచానికి గుండెపోటుతో చనిపోయాడురా అని చెప్తే ఎవడన్నా నమ్ముతాడు అసలు? కానీ వీళ్ళు చెప్పారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఒకవేళ నిజంగా వాళ్ళ ప్రమేయం లేకపోతే, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో హత్యపై వాళ్ళ ప్రమేయం లేకపోతే కనుక వీళ్ళు బయట ప్రపంచానికి అబద్ధం చెప్పాల్సిన అవసరమే ఉంది? ఉన్నదే చెప్తారు కదా. ఎందుకు గుండెపోటు అని చెప్పేసి ముందు కవర్ చేద్దాం అనుకున్నారు? పైగా ఇవాళ ఆవిడ పైన విష ప్రచారం, వివేకానంద రెడ్డి గారి పైన విష ప్రచారం, ఆయనకి అక్రమ సంబంధాలు అంటకట్టేయడం, స్త్రీలోలుడని, అమ్మాయిలు పిచ్చోడని, అలా తిరుగుతాడని ఇలా తిరుగుతాడని చెప్పేసి మళ్ళీ అదొక ప్రచారం. ఆయన చావును కూడా మనం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని మన సొంత పత్రిక అయినటువంటి సాక్షి ఛానల్లోని, సాక్షి టీవీలోని, సాక్షి పత్రికలోని రాసేసుకున్నాం కదా, మనం ప్రచారం చేసాం కదా. ఇవాళ సొంత చెల్లెళ్ళే చెప్తున్నారు కదా, వీళ్ళు నరరూప రాక్షసులు, వీళ్ళకి అసలు మానవత్వం లేదు, వీళ్ళకి వీళ్ళకి మళ్ళీ అధికారం కట్టబడితే రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా బతకలేరు అని చెప్పేసి సొంత చెల్లెళ్ళు చెప్తున్నారు రోడ్డు ఎక్కి.
నిన్న మొన్న దాకా మాట్లాడిన మేధావులందరూ కూడా ఈరోజు సునీత గారి ప్రెస్ మీట్ చూసి ఒకసారి బయటకు వచ్చి సమాధానం చెప్పండి. టీవీలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు కదా, మేధావులు గానో, స్వయం ప్రకటిత మేధావులు గానో, లేదంటే జర్నలిస్టులు గానో, పొద్దు లేచిన కానించి ఏదో ఒక రకంగా వివేకానంద గారి ఇష్యూ డైవర్ట్ చేయాలని, అసలు దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదని, వైసీపీ పార్టీకి సంబంధం లేదని కొంతమంది అపరమేధావులు ఇంకా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఒకసారి సునీత గారి ప్రెస్ మీట్ చూడండి. చూసిన తర్వాత మళ్ళీ ఏమైనా వచ్చింటే మాట్లాడండి, సిగ్గన్నా వచ్చేది మీ బతుకులకి. వాళ్ళ కుటుంబ సభ్యులు అబ్బా బాధ ఉంటుంది వాళ్ళకి. తండ్రిని చంపేశారు, క్రూరాతి క్రూరంగా చంపేశారు. పైగా అది కూడా కుటుంబ సభ్యులు. ఒక పక్క తండ్రి చనిపోయాడనే బాధ, చంపేశారనే బాధ, అది కాకుండా చంపేసింది మళ్ళీ సొంత కుటుంబ సభ్యులు, అది ఇంకా బాధ. ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి కూడా భయంకరంగా నటించాడు కదా, చిన్నాన్న మీద ఎంత ప్రేమ చూపించారు ఆ రోజున. ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ రోజు ఏమైనా ఉంటే మాట్లాడండి వచ్చి. ఆ రోజు మాట్లాడిన పెద్ద మనుషులందరూ కూడా వచ్చి ఇవాళ కూడా మాట్లాడితే బాగుంటుంది. నిజంగా వీడియోలు చూస్తుంటే దిమ్మ తిరిగిపోతుంది. అంత క్రూరంగా వేసేసి కూడా పచ్చి అబద్ధాలు ఆడేటల్లో నిజంగా మానవత్వం అనేది లేదు అసలు వాళ్ళకి. అంటే వాళ్ళకి అలా అలవాటు పడిపోయారా దానికి? ఏం కాదులే ఎన్నికల్లో మనకు సింపతి వచ్చుద్ది అని చెప్పి అనుకున్నారు లేదు తెలియదు, కానీ బా చూస్తుంటేనే అదొక రకమైన బాధ. ఒకసారి మీరు కూడా చూడండి సునీత గారి ప్రెస్ మీట్ ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లో అవినాష్ రెడ్డి ఎవరెవరికి ఎన్ని గంటలకు ఫోన్ చేశాడు, ఏ సమయంలో ఫోన్ చేశాడు, తెల్లారి గంటల రెండున్నర కానించో రెండు గంటల కానించో చేస్తూనే ఉన్నాడు ఆయన. ఎవరెవరికి ఫోన్ చేస్తున్నారు అనేది ఆవిడ కూడా చెప్పలా. జగన్మోహన్ రెడ్డికా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరికైనా, లేదంటే ఈ దస్తగిరో ఇంకో ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటారు కదా వాళ్ళకా అనేది క్లియర్గా ఆవిడ కాల్ డేటా కూడా పట్టుకొచ్చి అక్కడ చూపిస్తుంది ఆవిడ. కాల్ రికార్డింగ్ కూడా. హత్య జరిగే ఒక మూడు వారాల ముందు ఆ సునీల్ యాదవ్ అనుకుంటా దస్తగిరికి ఒక వాయిస్ మెసేజ్ పంపించాడు. నేను వెళ్ళిపోతున్నాను అవినాష్ రెడ్డి ఇంటికాడ నుంచి, నువ్వు వస్తానని చెప్పి రాలేదు కదా, నేను నీకోసం వెయిట్ చేయలేనని చెప్పేసి. అలా ఉంటాయి వాళ్ళతోటి. బా కానీ రాష్ట్ర ప్రజలు మాత్రం ఎర్రోళ్ళు చేసాడు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారి హత్యని అడ్డం పెట్టుకొని, ఆయన శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేశారు. లబ్ధి పొందాడు, భయంకరంగా లబ్ధి పొందాడు. ఎలా అయిపోయింది, ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది బాబాయిని వేసేసింది వీళ్ళేరా. అందుకే ఇప్పుడు మళ్ళీ విష ప్రచారాలన్నీ మొదలు పెడతా ఉన్నారన్నమాట. ఇవాళ రేపు చూస్తూ ఉండండి, సునీత గారిని కూడా బండబూతులు తిడతారు ఖచ్చితంగా.